మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. టస్సర్ అంటారు కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. అండ్ మనకి శారీ కలర్ లోనే టజల్స్ కూడా ఉంటది. శారీ అంతా కూడా ఇక్కడ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంటది శారీ అంతా కూడా. కింద మనకి జరీతో డాబీ బోర్డర్ వస్తుంది, డిఫరెంట్ గా ప్రింట్ ఉంటది. అండ్ కింద బోర్డర్ లో చూడండి జరీ అనేది ఎంత మొత్తం జాల్ డిజైన్ వస్తుందండి. శారీ అంతా కూడా చాలా మంచి షేడ్ లో ఉంటది. శారీ అంతా కూడా మీనా వచ్చి మీకు జరీ మీద మీనా వీవింగ్ అయితే వస్తుందండి. చాలా మంచి కలర్. ఇట్లా ఇందులో సెల్ఫ్ గా లైన్స్ ఉన్నాయి చూసారా, బోర్డర్ లో ఎలాంటి లైన్స్ ఉన్నాయో. డల్ మౌస్ అండి, డల్ మౌస్ అయితే ఇప్పుడు బాగా సేల్ చేసేస్తున్నారు కదా, అందులో కూడా ఇంకా చాలా డిజైన్స్. శారీ అంతా కూడా మీకు ఇట్లా ఫాయిల్ ప్రింట్ ఉంటది. అండ్ ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ గా మనకి లైన్స్ కూడా ఉంటది. మొత్తం కూడా ఇది ఏంటంటే మనకి రోజ్ గోల్డ్ అంటారు కదా, రోజ్ గోల్డ్ లో ఫాయిల్ ప్రింట్ అండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికి కూడా శ్రీ మాతృ సిల్క్ హౌస్ వాళ్ళ దగ్గర నుంచి బెస్ట్ శారీస్లో మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒకటే వీడియోలో అంటే డైలీ వేర్లు ఎలా ఉంటుంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఎలా ఉంటుంది, వర్క్ sarees ఎలా ఉంటాయి, సెమీ pattu sarees ఎలా ఉంటుంది, అన్నీ కూడా ఈరోజు వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి శాంపిల్స్కి అయితే చూపిస్తున్నాను. మీరు ఇన్ కేస్ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, మ్యారేజ్ మీ ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా కూడా పెట్టుబడుల కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఒక్కసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళ దగ్గర డైలీ వేర్ శారీస్లో అంటే వీళ్ళ మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఉంటారు. మీకు అట్లా డైలీ wear sarees నుంచి ఫ్యాన్సీ క్యాటలాగ్స్ కానీ, వర్క్ బ్లౌజులు కానీ, ప్యూర్ pattu sarees కానీ, అండ్ అలాగే readymade dresses, tops, lehenga sets ఇవన్నీ కూడా ఉంటాయండి. కంప్లీట్గా చాలా బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది. మీరు విజిట్ చేస్తే అన్ని కూడా చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. లేదు ఏదన్నా మీకు వీడియోలో ఐటమ్ నచ్చింది పలానా పర్టికులర్ అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కానీ సెట్ వైజ్ ఉంటుంది, సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు. షాప్కి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే మినిమం 5000 రూపీస్ అనేది బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. మనకి మదీనా సర్కిల్ దగ్గర నుంచి చాలా ఈజీ లొకేషన్ అనమాట. మదీనాలో 94 బస్ స్టాప్ దగ్గరే ఉంటుంది. దాని పక్కనే లెఫ్ట్ సైడ్లోకి మనకి ఎంటర్ అయిపోగానే శ్రీ మారుతి సిల్క్ హౌస్, చాలా ఓల్డెస్ట్ షాప్ కూడా అండి, 100% ట్రస్టబుల్లే ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఈ రోజు నెక్స్ట్ చూసుకుంటే డల్ మౌస్ అండి. డల్ మౌస్ అయితే ఇప్పుడు బాగా సేల్ చేసేస్తున్నారు కదా, అందులో కూడా ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి, ఇంకా అప్డేట్ అయితేనే ఉంటుంది. టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ ప్లస్ ఇక్కడ ఉంది చూసారా, ఇది ప్రింట్ అయితే కాదు, జెరీ లైన్స్ అండి ఇవి మొత్తము. శారీ మొత్తం ఇలా మీకు డిజైన్ కానీ వీవింగ్ కానీ ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు పాటు ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇక్కడ ఉంది చూడండి, ఇట్లా ఉంటుంది బ్లౌజ్ కూడా 630 కట్ ఉంటుంది. ఇందులో కూడా ఏంటంటే మీకు 8 8 పీస్ ఉంటుంది. ఇందులో మీకు లైట్ కలర్స్లో కావాలన్నా, ఇంకా ఇందులో డిజైన్స్ కావాలన్నా, డార్క్లో కానీ డస్టీలో కానీ చాలా వెరైటీస్ ఉంటుంది. శాంపిల్స్గా ఒకటి చూపిస్తున్నాను, మీకు కూడా ఐడియా వస్తుందని చెప్పేసి. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు 350 రూపీస్ పడుతుందండి. హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది చూడండి డైలీ వేర్ కాన్సెప్ట్లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు మెత్తగా ఉంటుంది.
ఇట్లా చూడు, పళ్ళు దగ్గర నుంచి చూద్దాం ఒక్కసారి ఎలా వచ్చినాయి అనేసి. పళ్ళు పాటు వస్తుంది, పళ్ళుకి టజల్స్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా ఇట్లా మీకు డిఫరెంట్ ప్రింట్ వస్తుంది అనమాట. శారీ మొత్తం చూసుకుంటే ఇట్లా ఇందులో సెల్ఫ్గా లైన్స్ ఉన్నాయి చూసారా, బోర్డర్లో ఎలాంటి లైన్స్ ఉన్నాయో శారీలో కూడా అట్లా లైన్స్ వస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ కూడా వచ్చేసరికి చిన్న సెట్ అండి, జస్ట్ ఓన్లీ 4 కలర్ సెట్టే వస్తుంది. ఇంకా మీకు డైలీ వేర్లో తక్కువ రేట్లో కావాలి అనుకుంటే కూడా వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 150 రూపీస్ నుంచి sarees అనేవి స్టార్ట్ అయిపోతాయి. శారీ విత్ బ్లౌజ్ 630 కట్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ అయితే మాత్రం 240 రూపీస్ పడుతుందండి కేవలం. సో నెక్స్ట్ చూసుకుంటే మీకు శారీ ప్రైస్ చూస్తే షాక్ అయిపోతారు. క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ ఉంటుందండి. టజిల్స్ చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా మీకు ఇట్లా ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్గా మనకి లైన్స్ కూడా ఉంటుంది. కలర్ కూడా సూపర్ కలర్ ఉంది. బ్లౌజ్ ఇట్లా ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా ప్రింట్ ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది శారీ. ఇందులో మీకు ఒక్కసారి కలర్ సెట్ అయితే చూపిస్తున్నాను. 8-8 పీస్ కలర్ సెట్ వస్తుంది. ఇందులో కూడా ఖచ్చితంగా సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే మన లేడీస్ అందరు వీడియో అనేది పూర్తిగా చూసే ఓపిక లేక అక్కడక్కడక్కడక్కడక్కడ చూస్తుంటారు స్కిప్ చేసుకుంటా. సో మీకు సింగిల్ పీస్ ఇస్తారని కామెంట్స్ పెట్టేస్తుంటారు. హోల్సేల్ అంటే ఏదైనా సరే మినిమం సెట్ వైజే ఉంటుందండి. అండ్ ఇక్కడ కూడా సెట్ వైజే ఉంటుంది. ఆన్లైన్ అయితే మినిమం 5000 ఉంటుంది. ప్రైస్ కూడా మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా తక్కువ, ఓన్లీ 330 రూపీస్. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఒకటి ఏంటంటే కొంచెం లైట్ వెయిట్లో చూపించాం కదా క్యాటలాగ్లో. నెక్స్ట్ ఫ్యాన్సీ వెరైటీ కూడా చూపిస్తున్నాము. ఒకటి ఫ్యాన్సీ అలా చూపిస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి, టస్సర్ అంటారు కదా, సో అలాంటి ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే డిజిటల్ ప్రింటే కాదు, ఇందులో మీకు వీవింగ్ లైన్స్ కూడా ఉంటుంది కాంబినేషన్ అయితే. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఇది మనకి blouse, 1 metre blouse, digital print, 2 sides కూడా చిన్న బార్డర్. అండ్ ఇది పళ్ళు పార్ట్ వస్తుంది, షార్ట్ అండ్ చిట్ పళ్ళు ఉంటుంది. శారీ అంతా మీకు సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉండి డిజిటల్ ప్రింట్ ఉండి ఇందులో సీక్వెన్స్ కూడా ఉంటుంది. ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్క డిజైన్ మీకు ఒక్కొక్క కలర్లో ఉంటుంది అనమాట శారీ. సో సేల్ చేసే వాళ్ళకి ఇటువంటి కాంబినేషన్స్ ఎక్కువ అడుగుతుంటారు, ఎందుకంటే ఫాస్ట్గా సేల్ చేసేస్తారు కాబట్టి. సో ఈ డిజైన్ కూడా బెస్ట్. మీకు 1 2 3 4 5 6 7 8 9 పీసెస్ వస్తుందండి సెట్లో. ప్రైస్ కూడా మీకు 450 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ శారీ కూడా చూపిస్తున్నాను. ఇందులోనే వచ్చేసరికి మీకేంటంటే ఇది పట్టు, పట్టులో కూడా మీకు గోల్డెన్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది. ఇదైతే మీకు గోల్డెన్లో చూపిస్తున్నాను. ఇందులోనే మీకు కాపర్ కావాలంటే కాపర్ కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇది బ్లౌజ్ చూడొచ్చు, మనకి చిన్న చిన్న బుటీస్, బెనారస్ బుటీస్ బ్లౌజ్ వస్తుంది. ఇది రిచ్ పళ్ళు ఉందండి, ఇక్కడ చూడండి, ఇది పళ్ళు ఉంటుంది అనమాట, రిచ్ పళ్ళు. శారీ అంతా కూడా మీకు పట్టులో కూడా చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. అంటే తక్కువ రేట్లో క్వాలిటీ బాగుండాలి, మంచిగా రేట్ తక్కువ ఉండాలి సేల్ చేయడానికి పర్పస్ అనుకునే వాళ్ళకు ఇవి చాలా బాగుంటాయి కలెక్షన్స్. ఇందులో మీకు కలర్ సెట్ చూపిస్తున్నాను. ఇట్లా మీకు ఇది ఉంది చూసారా, మీకు బోర్డరు అండ్ పళ్ళు బ్లౌజ్ ఇట్లానే ఉంటుంది. ఇందులో మీకు కలర్ సెట్ అయితే పెడుతున్నాను. ఇట్లా ఉంటాయండి మొత్తం టోటల్ కంప్లీట్గా 8 పీసెస్ సెట్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు వచ్చేసరికి 415 రూపీస్ పడుతుంది అంతే, 415 రూపాయలు పడుతుందండి. ఇట్లా పెట్టాను చూడండి కలర్ కాంబినేషన్స్. 8 8 పీస్ సెట్ వస్తుంది ఇట్లా. అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్లోనే ఉంది కదా, 415 ఈజీగా 750 1000 బిలో అమ్ముకోవచ్చు అండి మీరు సేల్ చేసే కెపాసిటీని బట్టి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు వర్క్ sarees అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా మీకు క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అండ్ మనకి శారీ కలర్లోనే టజల్స్ కూడా ఉంటుంది. శారీ అంతా కూడా ఇక్కడ చూసుకుంటే మీకు లైన్స్ వస్తుంది మొత్తం. శారీ ఏ కలర్లో ఉందో ఆ కలర్లోనే లైన్స్ వస్తుంది అనమాట. ఆ లైన్స్లో కూడా చిన్న క్రషింగ్ లాగా ఇచ్చేసారు. అండ్ మొత్తం కూడా గోల్డెన్ సిరోస్కి స్టోన్ వర్క్ అయితే ఉంటుంది శారీకి. 530 కట్ ఉంటుంది, ఎందుకంటే ఇట్లా మనకి 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, సేమ్ శారీ ఫ్యాబ్రిక్లోనే ఉండి మీకు జరీ కట్ వర్క్ వస్తుంది. ఇందులో మీకు కలర్స్ కూడా వచ్చేసరికి అన్నీ కూడా డార్క్లో వస్తుంది. రెడ్ ఇట్లా ఇక్కడ పెడుతున్నాను చూడండి, కలర్ కాంబినేషన్స్ ఇట్లా ఉంటుంది అనమాట. 6 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. సో ఇది కూడా సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇందులో మీకు ఇంకా వర్క్ బ్లౌజ్లో ఇంకా తక్కువ రేట్లో కావాలన్నా ఎక్కువ రేట్లో కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఈ శారీ ప్రైస్ అయితే ఈచ్ వన్ 460 రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే మీకు ఇప్పుడు మ్యాష్ మేలో ఎక్కడ చూసినా కూడా అదే కదండి, ఇప్పుడు బయట బాగా ట్రెండ్ అవుతుంది. మ్యాష్ మేలోలో కూడా రోజు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి అండ్ చేంజ్ అవుతూనే ఉంటుంది. అందులో కూడా మీకు 1-2 డిజైన్స్ అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది మ్యాష్ మేలోలో మనకి పళ్ళు పాటు జెర్రీ లైన్స్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట బ్లాక్ కలర్లో. శారీ మొత్తం వచ్చేసరికి మీకు ఇట్లా ఉంటుంది, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంటుంది శారీ అంతా కూడా. కింద మనకి జరీతో డాబీ బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్ సెట్ అయితే మీకు ఈ విధంగా ఉంటుందండి. చాలా మంచి హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మ్యాష్ మేలో కూడా ఇప్పుడు కొంతమంది ఏమంటారు, కొన్ని చోట్ల మీకు 400 450కే వస్తుంది కదా అంటే మీకు ఏదన్నా డిజైన్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. క్వాలిటీ హెవీ ఉంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ తక్కువ ఉంటే మీకు రేట్ కూడా తక్కువ ఉంటుంది. అండ్ ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి 525 రూపీస్ పడుతుంది each one sari price. So next చూసుకుంటే డోలా అండి. డోలా మీద కూడా చాలా మంచి వెరైటీ చూపిస్తున్నాను. డోలాలో కూడా ఇది స్మూత్ డోలా అన్నమాట. పళ్ళు వస్తుంది ఇది అండ్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇట్లా డిఫరెంట్గా ప్రింట్ ఉంటుంది. అండ్ కింద బోర్డర్లో చూడండి జరీ అనేది ఎంత మంచి నీట్గా మంచి షైనింగ్గా కనిపిస్తుందో జరీ కూడా. ఇందులో కూడా మీకు అన్ని డార్క్ కలర్స్లో వస్తుంది మొత్తం సెట్ అంతా కూడా. ఇందులో కూడా ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా ఉంటుంది. నేనైతే శాంపిల్స్గా వన్ డిజైన్ చూపిస్తున్నాను. ప్రైస్ కూడా మీకు ఓన్లీ ఫర్ 450 రూపీస్, 450 రూపాయలు పడుతుందండి కేవలం. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్యాన్సీ చూస్తున్నాం కాబట్టి ఫ్యాన్సీలోని ఇంకొక వెరైటీ కూడా చూడొచ్చు. ఇదేంటంటే మనకి క్రష్ వస్తుంది, ప్లస్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది, జరీ డాబీ బోర్డర్ కూడా ఉంటుంది. అండ్ అలాగే సెల్ఫ్గా మనకి ఇట్లా సీక్వెన్స్ లైన్స్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో కూడా మీకు పళ్ళు పాటు దగ్గర నుంచి చూడొచ్చు, ఇట్లా ఉంటుందండి పళ్ళు పాటు. 630 కట్ ఉంటుంది శారీ కూడా. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు డిజిటల్ ప్రింట్లోనే వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా. చూసారు కదా ఎంత బాగుందో కదా బ్లౌజ్ కూడా. అండ్ ఇందులో కూడా మీకు ఏంటంటే 6 పీసెస్ కలర్ సెట్ వస్తుంది అనమాట. కలర్స్ కూడా చూపిస్తున్నాను. శారీ అయితే చూసారు కదా మొత్తం ఎలా వచ్చింది ఏంటి అనేసి. 6 కలర్ల సెట్ వస్తుందండి ఇట్లా. చాలా మంచిగా ఉంది. ఈజీగా 1000 వరకు అయితే కాన్ఫిడెంట్గా సేల్ చేసేసేయచ్చు. ప్రైస్ కూడా మీకు ఓన్లీ 560 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఇది కూడా మీకు వర్క్ బ్లౌజ్లోనే చూపిస్తున్నాను. మంచిగా ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది. చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి మొత్తం కూడా. ఇది ఏంటంటే మనకి రోజ్ గోల్డ్ అంటారు కదా, రోజ్ గోల్డ్లో ఫాయిల్ ప్రింట్ అండి. చాలా న్యూగా ఉంది మనకి ఆ ప్రింట్ అనేది కూడా కొత్త కలర్ షేడ్లో. ఇందులో మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ చూడండి మంచిగా ఇచ్చారు వర్క్ బ్లౌజ్ కూడా ఇట్లా వస్తుందన్నమాట. హ్యాండ్స్కి అంతా కూడా మల్టీ కలర్ థ్రెడ్ ఉంది, సీక్వెన్స్ వర్క్ ఉంది, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ వచ్చింది. అసలు ఎంత నీట్గా ఉందో చూడండి వర్క్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కలర్ షేడ్స్ కూడా చూపిస్తున్నాను. ఇందులో కలర్ షేడ్స్ కూడా వచ్చేసరికి మీకు అయితే 6 కలర్ షేడ్ వస్తుంది. అండ్ ప్రైస్ కూడా మీకు 580 రూపీస్ పడుతుంది. ఈజీగా ఈ శారీ మీద 300 350 మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. కలర్ షేడ్స్ కూడా ఇదిగోండి సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మీకు కొంచెం ఫ్యాన్సీ పట్టు అండి, ప్యూర్ కాదు ఫ్యాన్సీ పట్టు. మంచిగా మీకు క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది, రేట్ తక్కువలోనే ఉంటుంది. ఈజీగా మీరు 1000 వరకు సేల్ చేసుకునే వెరైటీ అనమాట. ఇదంతా కూడా పళ్ళు మొత్తం కూడా వీవింగ్గానే ఉంటుంది. అండ్ బ్లౌజ్లో వచ్చేసరికి ఏంటంటే మనకి జరీ ఎలాంటి కాంబినేషన్లో ఉందో అలాంటి జరీ లైన్స్ ఇచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారు. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు రివర్స్ చేసి పెడతాం, జాల్ డిజైన్ వస్తుందండి శారీ అంతా కూడా చాలా మంచి షేడ్లో ఉంటుంది. ఇందులో మీకు కలర్ షేడ్స్ కూడా వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి కంప్లీట్గా. మీకు వచ్చేసరికి షేడ్స్ అయితే I think 6 colour combinations వచ్చాయి. సో ఇవి కూడా చూపిస్తున్నాను. ఇందులో కూడా ఇంకా డిజైన్స్ కావాలన్నా కూడా ఉంటుందండి. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ 475 రూపీస్, 475 రూపాయలు పడుతుంది కేవలం అంతే శారీ ప్రైస్. చూసారు ఎంత మంచిగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. సో ఇది కొంచెం సెమీలో చూపించాము. ఇంకా గ్రాండీగా కావాలి పట్టులోనే అనుకుంటే మీనా పట్టు. ఇందులో కూడా మీకు 2 గ్రామ్ గోల్డ్ పట్టు శారీ అండి. మంచిగా ఎల్లో విత్ పర్పుల్ షేడ్లా చూపిస్తున్నాను. ఇటు సైడ్ ఉంది మీకు బోర్డర్ వచ్చేసరికి బిగ్ బోర్డర్. చూడండి ఎంత బాగుందో కదా శారీ అయితే, బ్యూటిఫుల్ కాంబినేషన్ వచ్చేసింది. రిచ్ పళ్ళు, ఇది మీకు పళ్ళు వస్తుంది మంచిగా బిగ్ బోర్డర్, అది కూడా పర్పుల్ కలర్ లో మీకు 12 to 15 inches big border వస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఇట్లా టిష్యూ మీద మీకు బుటీ వస్తుంది. శారీ అంతా కూడా మీనా వచ్చి మీకు జరీ మీద మీనా వీవింగ్ అయితే వస్తుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. ఇందులో కూడా మీకు ఇట్లా పెడుతున్నాను, రివర్స్లో పెడితే మీకు కలర్స్ అర్థమవుతాయి కదా కలర్ కాంబినేషన్స్. చూడండి ఇట్లా ఉంటుంది శారీ మొత్తం.
అండ్ ప్రైస్ కూడా మీకు 990 రూపీస్ పడుతుంది, 990 రూపాయలు పడుతుంది అనమాట. శారీ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఇందులో కూడా ఇంకా మీకు ఇది కూడా చూడండి మంచిగా ఎంత బాగుందో కదా. ఇంకా డిజైన్స్ వెరైటీస్ కావాలి అనుకుంటే కూడా ఒక్కసారి మీ షాప్కి విజిట్ చేయండి, లేదనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. నేనైతే కొన్ని వెరైటీసే చూపించాను అండి వీడియోలో. మీకు ఏంటంటే పట్టులో చూపించాను, ఇంకా ప్యూర్ మీకు ధర్మవరం, ఉప్పాడ, మీకు కంచి అట్లా pattu sarees కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు ఒకసారి వీడియో కాల్ సపోర్ట్ తీసుకోండి, లేదంటే అన్న వాళ్ళని ఫొటోస్ పెట్టమంటే కూడా పెడతారు. ఇంకా డైలీ అప్డేట్స్ కోసం సార్ వాళ్ళకి ఒకసారి మీకు డిస్ప్లేలో స్క్రోల్ అవుతూ ఉంటాయి కదా నెంబర్స్, మీరు ఆ మెంబర్స్లో మీకు ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో మీరు యాడ్ చేయమంటే కూడా డైలీ అప్డేట్స్ అన్నీ కూడా మీరు గ్రూప్ ద్వారా ఉండి కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మాత్రం నిజంగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి మీకు లో రేంజ్లో మంచి క్వాలిటీలో ఉండాలి, సేల్ చేయాలి, తొందరగా అయిపోవాలి అనుకుంటే చాలా బెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా షేర్ చేశాను. సో ఈ వీడియో మీరు చూస్తున్నారు, ఇన్ కేస్ మీరు బిజినెస్ చేయకపోయినా మీ రిలేటివ్స్, నైబర్స్, ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి.